హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ కాదండి, వాళ్ళు రాసినటువంటి ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. టాప్ రేట్ చూస్తే కనుక 100 రూపాయల నుండి ప్రారంభమై 280 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 100 rupees to 280 rupees. ఇది అనంతపురం మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.